అందరికీ నమస్కారం ఈరోజున వైఎస్ఆర్ జిల్లా పులివెంతుల నియోజకవర్గం చక్రపేట మండలంలోని చాలా చాలా ఫేమస్ దేవస్థానము ఎంతోమంది భక్తుల్ని ఆశీర్వదించినటువంటి స్వామి శ్రీగండి వీరాంజనేయస్వామి దేవస్థానంలో ఈరోజు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది అంటే హనుమ తత్వానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా దగ్గరగా ఉంటారు ఎన్ని అవరోధాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా పూర్తి చేయవలసినటువంటి కార్యాన్ని పట్టుదల వదలకుండా ఎన్ని విఘ్నాలు కలిగినా సాధించుకుని వచ్చేటువంటి తత్వం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ దేవస్థాన వివరాలు అడిగి తెలుసుకుంటున్నప్పుడు నాకు ఒక విషయం తెలిసింది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎండోమెంట్ అనేటువంటి ఒకటి స్టార్ట్ అయితే దేవస్థానాన్ని తీసుకునేటువంటి ఒక ప్రక్రియ మొదలైతే గత ఐదు సంవత్సరాలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి పురాతన దేవాలయాల పునర్నిర్మాణాలు కానీ సరికొత్త దేవాలయాల కట్టడాలు కానీ ఎక్కడా ఏ గవర్నమెంట్లోనూ జరగలేదు అన్ని దేవాలయాలు నిర్మించారు అన్ని పురాతన దేవాలయాన్ని పునరుద్ధరించారు అందులో భాగమే ఈ రోజున గండి శ్రీ వీరాంజనేయస్వామి దేవస్థానం కూడా ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటి శిలా ఫలకాన్ని ప్రతిష్ఠించింది కూడా ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఇరవై ఎనిమిది కోట్లు ఈ దేవాలయానికి కేటాయించి ఈ పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఈ దేవాలయ సంవత్సర ఆదాయానికి దాంతో పోల్చుకుంటే కనుక ఇరవై ఎనిమిది కోట్లు ఇవ్వడం అనేది అది చాలా పెద్ద విషయం ఆ రోజున మనం అంత శ్రద్ధ తీసుకుని స్వామివారి యొక్క మూల విరాట్ని భక్తులందరూ కూడా దర్శించుకోవాలి ఆ దర్శన భాగ్యం అందరికీ కలగాలి అని మనం ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి చాలా వరకు కూడా పూర్తి చేశారు గత ఐదు సంవత్సరాలు మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి అది ఒక అధికారంలోకి వచ్చి ఒక ఏడాది కాలం పూర్తవుతున్నా కూడా ఈ రోజుకి ఆ మూల విరాట్ దర్శన భాగ్యం సామాన్య భక్తులకు ఇక్కడ దొరకట్లేదు పైగా చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఈ గండిలో వచ్చే ఇంకొక రెండు మూడు ఒక నెలలో నెల పదిహేను రోజులు అనుకుంటారు శ్రావణ మాసం మొదలవగానే దాదాపుగా పది లక్షల మంది ప్రజలు భక్తులు స్వామి దర్శనార్థం ఈ ప్రదేశానికి రావడం జరుగుతుంది మరి ఆ భక్తులు మూల విరాట్ దర్శనం చేసుకోకుండానే తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలా అంతేనా సనాతన ధర్మ పరిరక్షకులం అని చెప్పుకుంటూ ఉంటారు కదా మరి ఆ కూటమి పెద్దలంతా కూడా ఈ రోజున ఏం చేస్తున్నట్టు ఇలాంటి ఒక సమస్య ఇక్కడ ఉంది కొంత మొత్తం కొంత మొత్తం దీన్ని కేటాయిస్తూ దీన్ని పూర్తి చేసేస్తే అన్ని లక్షల మంది భక్తుల మనోభావాలు తినకుండా ఉంటాయన్న విషయం మీ దృష్టి వరకు రాలేదా లేకపోతే వచ్చినా కూడా పెడసేమని పెడుతున్నారా ఈ రోజు నిత్యానదాన కార్యక్రమానికి కూడా కోటి ఇరవై లక్షలు ఖర్చు అవలసిన పరిస్థితి ఉంటే కోటి రూపాయలే మంజూరు చేసినట్లయితే ఆ ఇరవై లక్షలు ఎంపీ అవినాష్ రెడ్డి గారు కేటాయించి నిత్యానదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తున్నారు ఎందుకని ఇలా ఒక వివక్ష చూపిస్తూ ఉన్నారు దేవస్థానాల విషయంలో కూడా దేవుడి దగ్గర కూడా రేపు వచ్చే ఆ పది లక్షల మంది మూల విరా దర్శనం చేసుకోకుండానే వెళ్ళాలా మీ అందరికీ తెలుసు స్వయంగా రాములవారు వారు చెక్కిన విగ్రహం ఇది అని చెప్పి రావణ సంహారం తర్వాత ఇక్కడికి వస్తూ ఇక్కడ ఒక రాత్రి బస చేసి ఆ కొండ నుంచి ఈ కొండకి ఒక మకర తోరణాన్ని నిర్మించుకుని బంగారు తోరణం దాని మకర తోరణం అంటారు సో అది కూడా ఇక్కడ చాలా చాలా ఫేమస్ అందరికీ తెలిసిందే మరి స్వామివారు స్వయంగా తన బాణంతో చెక్కినటువంటి విగ్రహం ఎన్ని నిదర్శనాలు ఉన్నాయి స్వామి ఇక్కడ సజీవంగా ఉన్నారని చెప్పి మీ అందరికి తెలుసు వామహస్తానికి కేవలం నాలుగు వేళ్లే చెక్కగలిగారు సుముహూర్తంలో ముహూర్తకాలం దాటిపోయిందని చెప్పి ఆ ఐదో వేలు చిటికన వేలు చెక్కకుండా వదిలేస్తే దాన్ని మళ్లీ మనం ఏ శిల్పుతోనూ చెక్కిద్దామని ఎంతమంది ప్రయత్నించినా కూడా స్వామి విగ్రహం నుంచి రక్తం కారణం మనందరం గమనించవచ్చు అంటే స్వామి కలు సజీవంగా ఉన్నారనే అర్థం మరి ఆ మూల విరాట్ని అక్కడ పక్కన పెట్టేసి మీకు తెలీదా మూల విరాట్ ఒక ఐదు సంవత్సరాలు అలా పక్కన పెట్టేసి దాని యొక్క శక్తి క్షీణిస్తుంది మళ్లీ దానికి మనం ఆ శక్తి కోసం మళ్ళీ మనం పూజలు చేయాలన్న విషయం మీకు తెలీదా సనాతన ధర్మం అని చెప్పి కాషాయ రంగు వస్త్రాలు వేసుకుని తిరగడం కాదు పిపీపి గారు దయచేసి నిజంగా మీరు సనాతన ధర్మ పరిరక్షలు అయితే పిఠాపురం పిఠాదుపరి పవన్ కళ్యాణ్ గారు హిట్ టీవీ యాప్ ఇందుగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్